శతక సాహితీ సరస్వతికి నమస్కారం. పలుకంజొచ్చితి తోచినట్టులుగా ఈ పద్యంబులన్ హృద్యతన్ కలిగింపంగలవో ఎలర్పవో ఎరుంగన్ రాదు నన్మూఢభక్తులలో చేర్చెదో జ్ఞానభక్తులను నెందుంగూర్చెదో ఎట్లుగా తలపంజూచిన ఏమి నీ దయకు పాత్రంబైన వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, పలుకంజొచ్చితి తోచినట్టులుగా ఈ పద్యంబులన్. ఓ ఆంజనేయ స్వామి, ఈ పద్యాల్ని ఏదో నాకు తోచినట్టుగా నేను రాశానయ్యా. హృద్యతన్ కలిగింపంగలవో, ఇవి చాలా హృద్యంగా ఉన్నాయి అని అందరి చేత అనిపిస్తావో, అలా భావించి స్వీకరిస్తావో స్వీకరించవో. ఎరుంగన్ రాదు, నాకేమీ తెలియదయ్యా, నువ్వు వీటిని బాగున్నాయని స్వీకరిస్తావో బాగాలేదని తృణీకరిస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు. నన్మూఢభక్తులలో చేర్చెదో, ఆ వాడేదో నోటికొచ్చినట్టుగా అలాగే మాట్లాడుతూ ఉంటాడు అని నన్ను ఒక మూఢభక్తుల్లో చేరుస్తావా? జ్ఞానభక్తులను ఎందుంగూర్చదో, చాలా విశేషంగా రాశాడే వీడు, వీడి భక్తి వీడి ప్రార్థన చాలా ప్రత్యేకంగా విశేషంగా ఉన్నదే అని అలా భావించి నన్ను జ్ఞానభక్తుల కోవలో చేరుస్తావా? ఎట్లుగా తలపందోచిననేమి, నువ్వు ఏం చేస్తే నాకేమయ్యా, నన్ను మూఢభక్తుల్లో చేరిస్తే నాకేమి, జ్ఞానభక్తుల్లో చేరిస్తే నాకేమి, నీ దయకు పాత్రంబైనా, నీ దయకి పాత్రుణ్ణి కావాలే గాని నీ కరుణాకటాక్షాలు నా పైన ప్రసారం కావాలే గాని నన్ను మూఢభక్తుల్లో చేరిస్తే ఏమి, నన్ను జ్ఞానభక్తుల్లో చేరిస్తే ఏమయ్యా? నేను జ్ఞానభక్తుణ్ణైతే మాత్రం ఏమిటి నీ కరుణకి నోచుకోనప్పుడు, నేను మూఢభక్తుణ్ణి అనిపించుకుంటే మాత్రం ఏమిటి నీ కరుణే నా పైన ప్రసారం అవుతున్నప్పుడు. కనుక నన్ మూఢభక్తులలో చేర్చదో జ్ఞానభక్తులను నెందుంగూర్చదో ఎట్లుగా తలపంజూచిననేమి, నువ్వు ఏం చేస్తే ఏమయ్యా నాకు, నీ దయకు పాత్రంబైన వాతాత్మజా.
నీ దయకి పాత్రుణ్ణైతే అదే చాలయ్యా. ఈ ఆరాధించేటువంటి ఈ విధానం, ఈ పద్యాలు, ఈ ప్రస్తుతి ఇదంతా ఎందుకు? నీ దయ కోసం, నీ అనుగ్రహం కోసం. ఆ అనుగ్రహమే నాకు లభించేటట్లయితే నన్ను మూఢభక్తుడంటే ఏమి, జ్ఞానభక్తుడంటే ఏమి అంటూ తన యొక్క భక్తిలో ఏమైనా లోపాలు ఉన్నాయా? ఒకవేళ ఉన్నట్టయితే నన్ను మూఢభక్తుడిని అనుకున్నా సరే నన్ను అనుగ్రహించు.